Praise the Lord. తను మా బాబు అండి, తన పేరు ఇనాక్. ఇది ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత క్యాంపస్లో తనకి ఎల్ఎన్టీలో జాబ్ వచ్చింది. జాబ్ చేస్తున్నప్పుడు తను సడన్గా నేను ఐఐఎంకి ట్రై చేస్తానని చెప్పి చెప్పాడు మాకు. సో జాబ్ 2 years contract ఉంది కాబట్టి జాబ్ చేసుకుంటూ ప్రిపేర్ అయ్యాడు. అయిన తర్వాత లాస్ట్లో ఇంకా టైం సరిపోదు, నేను జాబ్ వదిలేసి ట్రై చేయాలి. చాలా టఫెస్ట్ ఎగ్జామ్ అది, క్యాట్ ఎంట్రన్స్ అనమాట. నార్మల్ ఎంబీఏ కాదు అది, ఐఐఎమ్స్ అంటే టాప్, ఇండియాలో టాప్ కాలేజెస్. దానిలో సీట్ రావాలంటే చాలా టఫ్ ఎగ్జామ్ రాయాలి. సో తను ఆ 3 months prepare అవ్వకముందే నేను తీసుకొచ్చాను, పాస్టర్ గారి దగ్గర ప్రేయర్ చేయించాము ఐఐఎం సీట్ కోసమని. అయితే బాబు ప్రిపేర్ అయ్యాడు, ఎగ్జామ్ రాశాడు. రాసినప్పుడు దానిలో 98.7%లో క్వాలిఫై అయ్యాడు. క్వాలిఫై అయిపోయాడు. ఇంకా అంత హ్యాపీ ఫీల్ అయిపోవాల్సిన విషయం కాదు. ఏంటంటే exam 50%, interview 50%. Interview crack చేయడం ఇంకా చాలా కష్టం. 3 lakh members నుంచి 400 సీట్స్ అందులో సెలెక్ట్ అవ్వాలి. అంతమందిలోంచి, అది కూడా అన్ని కాలేజెస్లో కాదు, ఫస్ట్, సెకండ్, థర్డ్ ఏబీసీస్ అంటారు, అహ్మదాబాద్, బెంగళూరు అండ్ క్యాల్కటా. దానిలో రావాలి అనేసి ప్రేయర్ చేసుకుంటూనే ఉన్నాము. నేను విజువలైజ్ చేసుకుంటున్నాను. తను వచ్చి చెప్పాడు అనమాట, మమ్మీ ఈజీ, అంత ఈజీ కాదు, నువ్వు అంత ఎగ్జైట్ అవ్వకు, ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యానని. అంటే సరే నాన్న దేవుడు ఉన్నాడు కదా అని ఒక్కొక్క పాయింట్లో వాడు వెళ్ళి ఇంటర్వ్యూ అంత బాగా చేసినట్లేదు, అంటే నాకు అంత కాన్ఫిడెన్స్ లేదన్నాడు. ఏం పర్వాలేదు, దేవుడు చూసుకుంటాడు, నథింగ్ టు వరీ. నేను చాలా డల్గున్న టైంలో మా తమ్ముడితో కూడా షేర్ చేసుకుంటే, ఏంటక్క అది వడ్డించేవాడు మనవాడు, నువ్వెందుకు ఇలా ఫీల్ అవుతున్నావు అంటే, నిజమే కదా, నేను ఎందుకు అలా అనేసి ఆ రోజు నుంచి నేను క్లెయిమ్ చేయడం స్టార్ట్ చేశాను.
ఆమేన్.
He is going to study in Ahmedabad అని. తనకు సీట్ వచ్చిందండి అహ్మదాబాద్లో. అహ్మదాబాద్లోనే కాదు, సెకండ్ కాలేజ్ వరల్డ్లో 32nd place, బెంగళూరులో కూడా తనకు వచ్చింది. సో చాయిస్ ఇచ్చాడు దేవుడు. ఈ రెండిట్లో వస్తే టాప్ 10 కాలేజెస్ అన్నిట్లో వచ్చినట్టే. So all glory to God. Thank you pastor గారు for the support and the prayers, and also నా Sunday school team also supported me for praying. Thank you so much.
ఒక్కటే చెప్తున్నా, నీ చేతనైంది నువ్వు చెయ్యి, వడ్డిచ్చేవాడు మనోడే, భారం ఆయన మీద వేసి. నువ్వు నమ్మేవా అబ్రహాము దేవుడు అద్భుతం చేసి మనల్ని పైన పెడతాడు, కింద పెట్టాడు. గట్టిగా ఎప్పుడు చెప్పాలి, ఏమంటే వడ్డిచ్చేవాడు మనోడు, మనకి ఎవరికి ఇస్తాడు. ఇదే ఫార్ములా సొంత ఇంటి విషయంలో, బిజినెస్ విషయంలో, అన్ని విషయాలు ఉపయోగించు, అద్భుతాలు నేను వెంబడించునుగాక. ఆమేన్. కంగ్రాచులేషన్స్.
యేసయ్యా, నీ ప్రేమ కోసం.